హాయ్ అండి, welcome to our channel. Vanta nachinda? ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కాకరకాయ వేపుడైతే చేస్తున్నాను. అది ఎలా చేస్తానో ఏంటో మీరు కూడా ఒకసారి చూడండి. ఈ కాకరకాయలు రకరకాలుగా వేపులు అయితే మనం చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేనే విధంగా ఎలా చేస్తానో మీరు ఒకసారి చూడండి. రండి, మరి నేనేం చేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా ఈ కాకరకాయలు పైన ఇవంతా ఈ గరుకుగా గరుకుగా ఉన్నదంతా తీసేయాలి, అప్పుడు చేదిపోతుంది అనమాట. ఇలా మనం ఇవన్నీ తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు వీటికి ఘాట్లు పెట్టుకుందాము. ఘాట్లు పెట్టుకొని కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. చూసారండి, కాకరకాయ ముక్కలు ఇలా నేను సగానికి కట్ చేశానండి. కట్ చేసి ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. ముదురు గింజలు తీసేసానండి. లేత గింజలు దీని లోపల కొన్ని కొన్ని లేత గింజలు ఉంటే ఒక్కొక్క కాయకి లేత గింజలు అయితే ఉంచేసాను అనమాట. ఇలా సగానికి మధ్య కట్ చేసుకున్నాను కాకరకాయలు. కాయలు కాయలాగా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు, ఈ విధంగా కట్ చేసుకుని చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేశాను అనమాట. రెండు ముక్కలుగా కట్ చేశాను ఒక కాయని, చిన్న కాయలు ఇవి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే నేను వేసి కాసేపు బాగా కలిపేసి ఒక అరగంట నానబెడతానండి. ఒక అరగంట నానబెట్టుకుందాం. చూడండి, ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు నేను ఇలా చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేస్తున్నానండి, మిక్సీ పట్టుకోవడానికి, పేస్ట్ చేయడానికి, స్టఫింగ్ కోసమని. అలాగే ఒక స్పూను పసుపు, 2 స్పూన్ల కారము, 1 స్పూన్ జీలకర్ర, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇదంతా మనం ఫైన్గా పేస్ట్ చేసుకుందామండి. అలాగే వేసి వేయనట్టుగా దీనిలో ఒక చిన్న ఒక రెబ్బ చింతపండు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇలా మనం ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలి స్టఫింగ్ కోసము. ఇప్పుడు మనం ఇది పక్కకు పెట్టేసుకుందామండి. కాకరకాయలు ఏం చేయాలో ఒకసారి చూద్దాం. చూడండి, ఇవి కాకరకాయ ముక్కలు బాగా శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. నేను బాగా పిండేశాను వాటర్ అంతా, దీనిలో ఉన్న వాటర్ అంతా బాగా పిండేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. దీంట్లో 3 పావుల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కాగుతుందండి, కాగిందండి. ఇవి దీనిలో ఫ్రై చేస్తాను అన్నమాట ఈ ముక్కలు. ఇలా మనం డీప్ ఫ్రై కాదండి, కొంచెం మెత్తబడేంత వరకు, కొద్దిగా మెత్తగా ఈ ముక్క మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి.
స్టవ్ ఫ్లేము కొంచెం పెద్దగానే పెట్టుకోవాలి. మనం కలుపుతూ ఉండాలన్నమాట, అడుగంటకుండా మాడకుండా ఇలా తిప్పుతూ మనం కొంచెం ఈ కాకరకాయ మెత్తబడేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. చూడండి చక్కగా వేగుతున్నాయి ఇవి. ఒక్కోటి ఒక్కోటి మనము తిరిగేసుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా ఇలా మనం గరిటెతోటి కానీ తిప్పుకునే దాంతో ఇలా కొంచెం మనం తిప్పుకుంటూ ఉండాలి. అడుగున వేగుతుంది కదా, కొద్దిగంత మెత్తబడుతుంది, పైనేమో పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా మనం తిరిగేసుకుని ఒక్కోటి ఒక్కోటి తిరిగేసుకోవాలి. ఫస్ట్ మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి, అడుగంటుతాయి. ముక్క కొద్దిగా మెత్తగా అవుతాయి చాలండి, రోస్ట్ అవనవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ తర్వాత స్టఫింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ వేగుతాయి కదా, అందుకోసం అన్నమాట. చూసారండి, చాలండి. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాము. చల్లారిన తర్వాత ఈ ముక్కలు చల్లారాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది స్టఫింగ్ పెట్టేద్దాం. చాలా బాగుంటుందండి ఇలా కాకరకాయ కారం ఇలా చేసుకుంటే, ఫ్రై ఇలా చేసుకుంటే రకరకాలుగా చేసుకుంటారు. నేను 2-3 రకాలు చేశానండి, వీడియోలు ఉన్నాయి. కావాలంటే ఇదే ఛానల్లో వంట నచ్చిందా ఛానల్లో మీరు చూడొచ్చు. ఉన్నాయండి కాకరకాయ ఫ్రై 2-3 రకాల వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది ఒక రకం అన్నమాట. చూసారా? అంతేనండి, స్టవ్ బంద్ చేస్తాను నేను. చల్లారాక మనం స్టఫింగ్ పెట్టుకుందాం. చూడండి కాకరకాయలు అయితే బాగా చల్లగా అయ్యండి. నేను కళాయిలోంచి సపరేట్ చేయలేదు, ఎందుకంటే నూనె కొద్దిగా ఉంది కదా, అలాగే ఉంచాను అనమాట. ఇప్పుడు నేను స్టఫింగ్ పెడతాను. చూడండి, ఒక్కొక్క కాకరకాయ ముక్క తీసుకొని ఈ స్టఫింగ్ అండి, రెడీ చేసుకున్న స్టఫింగ్. చూసారా అండి, ఇలా మనం స్టఫ్ చేసుకొని, అందరికీ తెలిసిందేనండి స్టఫింగ్ ఎలా చేస్తారు ఏంటో. ఇలా మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ పేస్ట్ మనం దీనిలో చక్కగా స్టఫ్ చేసుకోవాలండి. సాల్ట్ చూసుకోవాలి, ఉప్పు సరిపోయింది లేదు మనం చూసుకోవాలండి. చాలపోతే ఈ మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్లో ఉప్పు చాలిపోతే కొంచెం కలుపుకోవచ్చండి, ఇప్పుడే కలుపుకోవాలండి. తర్వాత మనం వేయించుకునేటప్పుడు లైట్గా సాల్ట్ వేసి వేయించుకున్నాం కదా, పసుపు సాల్ట్ వేసి ముక్కల్ని చూసారా అండి. ఈ విధంగా మనం అన్నీ స్టఫ్ చేసుకోవాలి. చూడండి కాకరకాయ ముక్కలన్నీ స్టఫింగ్ చేస్తాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. దీనిలో ఆయిల్ ఉంది, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు దీనిలో వేసి మనం వేయించేసుకుందామండి చక్కగా.
ఈ ఆయిల్లో మనం వీటిని వేసుకొని చక్కగా వేయించుకోవచ్చండి. ఇది ఒక్క కాకరకాయ ముక్క వేసుకొని అయినా అన్నంలో అన్నం అంతా తినేయచ్చండి, అంత బాగుంటుంది అన్నమాట. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి, యమ్మీగా ఉంటుంది. కావాలంటే మీరు నువ్వులు వేసుకోండి, మిక్సీ పట్టేటప్పుడు నువ్వులు వేయించుకొని కొంచెం వేసుకోండి కావాలంటే నచ్చిన వాళ్ళు. లేకపోతే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేను ఏం వేయలేదు, నేను ప్లెయిన్గా చేశాను అనమాట, ప్లెయిన్గా చేశాను అనమాట. ఇప్పుడు స్టఫింగ్ చేయగా దీనిలో మిగిలిందండి, ఇంకా మనకి కొంచెం అంత ఇదైతే మిగిలింది ఉల్లిపాయ పేస్ట్, అది కూడా మనం దీనిలో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఉల్లిపాయలో నీరు వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్లోంచి కొంచెం నీరు వస్తుంది, ఆ నీరు పోయేంత వరకు మనం ముక్కల్ని వేయించుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా కాకరకాయ ముక్కలు వేగినట్టు లెక్క అన్నమాట. ఫ్లేమ్ కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి, మరి సిమ్లో పెట్టుకోకూడదు, హైలో కూడా పెట్టుకోకూడదు, కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. కాకరకాయలు అయితే వేగాలండి కొద్దిగా. ఎలాగైనా కొంచెం అడుగైతే అంటుతుంది, ఎందుకంటే మనం వాటర్ గిట్టర్ ఏం పోయట్లేదు కాబట్టి అడుగైతే అంటుద్ది. అడుగంటినా కూడా చాలా బాగుంటుందండి. మరీ అంత అడుగంటేలాగా మనం ఉండకూడదు, తిప్పుతూ ఉండాలన్నమాట. చూడండి అంత చక్కగా వేగుతుందో. లైటింగ్ లేదండి, ఏంటో మరి కరెంటు డిమ్గా ఉంది మాకైతే. ఈ ఉల్లిపాయ పేస్ట్లో నీరైతే వచ్చింది. ఈ నీరు ఎగిరిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోగా చక్కగా ఈ కాకరకాయలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. మనం దీనిలో ఇది చేసాం కదా, స్టఫింగ్ ఉంది కదా, అది కూడా చక్కగా వేగుతుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా ఎలాగైనా సరే మనకి ఒక 15, 20 నిమిషాలు అయితే పట్టుద్ది. 20 నిమిషాలు పట్టదులే కానీ ఒక 15 నిమిషాలు అయితే పడుతుంది వేగడానికి. చూడండి చక్కగా ఫ్రై అయిందండి. అడుగైతే లైట్గా అంటుతుంది, నేను కలుపుతూ ఉన్నాను. ఉల్లిపాయల్లో నీరు మొత్తం డ్రై అయిపోయిందండి. కాకరకాయ ముక్కలు ఇలా పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడు మనం దించే ముందు కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. నాకు కొత్తిమీర ఈరోజు దొరకలేదండి, అందుకే నేనైతే కరివేపాకు వేస్తున్నాను. మా కుండీలో చెట్లు ఉన్నాయండి, 2 కరివేపాకు చెట్లు, వాటిదే కోసేస్తున్నాను అనమాట. బాగుంటుంది కరివేపాకు.
చూసారా అండి కాకరకాయ ఫ్రై రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. కాకరకాయని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. నేను కూడా 2-3 రకాలు చేశానని చెప్పాను కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను ఎలా చేశాను ఏంటో ఇది మీరు చూశారు కదా. ఇంకొక 2 మినిట్స్ వేగనిద్దామండి.
చూసారు కదండి నేను ఎలా చేశానో ఏంటో ఈ కాకరకాయ వేపుడు ఫ్రై. మరి మీకు నచ్చిందండి? మరి నేను ఎలా చేశానో ఏంటో మీరైతే చూశారు కదా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఒక్క కాకరకాయ ముక్క వేసుకొని, వేడిగా ఉందండి, ఒక్క కాకరకాయ ముక్క వేసుకొని అన్నం అంతా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది అనమాట. ఓకేనా అండి? మరి మీకు నచ్చింది ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఓకేనా అండి? Thank you.